హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్. మీరు చూస్తున్నారు నా ఛానల్ RVB TV. ఒక వీడియో చూపిస్తాను, చూడండి ఇప్పుడు.
ఎంత దారుణం అంటే చిన్నపిల్లలు. ఇది ఈరోజు Eenadu news paper first page advertisement, రెండో పేజ్ యాడ్, మూడో పేజ్ యాడ్, నాలుగో పేజ్ యాడ్, ఐదో పేజ్ నుంచి ఏం చేసిండు పొలిటికల్ న్యూస్. మొత్తం న్యూస్ పేపర్ మొత్తం పొలిటికల్ న్యూస్ తోటి నింపి పడేసి చివరి నుంచి రెండో పేజీలో ఒక న్యూస్ చూడండి. ఎంత దారుణం అంటే మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నా. ఇది న్యూస్ ఏంటి అంటే, కలుషిత భోజనం తిని నిజామాబాద్లో పదిహేడు మంది విద్యార్థులు, చిన్నపిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇది అసలు న్యూస్. ఇది ఇది ఎక్కడ రావాలి? పోయి ఈడ రావాలి ఫస్ట్ పేజ్. అది కూడా ఎంత ఇంత పెద్ద పెద్ద అక్షరాలతో రావాలి. మీరు బిజినెస్ చేయండి, న్యూస్ పేపర్లలో యాడ్లు వేస్తే డబ్బులు వస్తాయి, బిజినెస్ చేయండి, మీరు కూడా శాలరీలు ఇవ్వాలి, మీ పిల్లలు కూడా స్కూల్కి పోవాలి, మీకు కూడా ఇంత మిగిలాలి. కానీ ఎథిక్స్, అసలు న్యూస్ పేపర్ నడిపేది ఎందుకు అని చెప్పేసి మర్చిపోయి న్యూస్ పేపర్లు నడిపితే ఇక జనాల వాయిస్ ఏమైతే న్యూస్ పేపర్లు ఇవి నాకు అర్థం కావట్లేదు. ఎంత ఇంపార్టెంట్ న్యూస్, పదిహేడు మంది విద్యార్థులు పోయి అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో, చాలా ఇంపార్టెంట్ న్యూస్. అది వచ్చేసి లాస్ట్లో ఇంత వేసిండు.
వార్తాపత్రిక ప్రభుత్వ ప్రజల వారధి పత్రిక, ప్రజలకు అవ్వాలి మిత్రిక, కాకూడదు నాయకుడికి బానిస ఇక, అప్పుడు వస్తుంది బయటకు నిజమైన వార్త ఇక, అప్పుడే కదా మన సంఘంలో సంగతులు బయటపడు ఇక, మేలుకో పాత్రికేయ నిజమైన వార్త రాయ, అప్పుడు తొలగు నీ పత్రికకు అంటుకున్న నల్లని ఛాయ, ఇదే నిజమయ ఇకనైనా పైసపై ఇడు నీ మోహపు మాయ, అప్పుడే నీవు ప్రజలకి దగ్గరి బంధువు ఐదువయా. చూశారు కదా ప్రజలారా, ఇది విన్న తర్వాత మీకేమనిపించింది? న్యూస్ పేపరా న్యూసెన్స్ పేపరా? ఒక్కసారి ఆలోచించండి. వార్తాపత్రికలు కూడా ఎంత ఘోరంగా తయారైపోయినాయి అంటే, ఒకప్పుడు ఏ విధంగా ఉండే వార్తాపత్రికలు అంటే వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుండే. విలేకరులు అంటే మహామేధావులు, మహా గొప్ప ధైర్యవంతులు అని ఉండే. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు ఆడిస్తున్న ఆట బొమ్మలు అయిపోయారు మొత్తం పేపర్ వాళ్ళందరూ. ప్రతి ఒక్కళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేయడం, కానీ నిజమైన వార్త ఎవరిస్తారు? చూశారు కదా నిజామాబాద్లో జరిగింది ఏంటిది, పదిహేడు మంది పిల్లలు హాస్పిటల్లో పడితే కూడా అది హెడ్డింగ్ కాలేని పరిస్థితి. అంటే హెడ్డింగ్ ఏదైతుంది, ఓన్లీ డబ్బు పెట్టినవాడే మహారాజు అన్నట్టు. ఇప్పుడు ప్రజల కోసం ప్రజల దగ్గరికి వస్తున్న పత్రిక కూడా, మనం కొనుక్కొని చదువుతున్న పత్రిక కూడా మన కోసం కొనుక్కుంటున్నట్లేదు. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ కోసం మనం పత్రిక కొనుక్కొని వాళ్ళ యాడ్స్ చూడడానికి పత్రిక కొనుక్కుంటున్నట్టుంది తప్పితే, మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం మనం కొనుక్కొని మనం పత్రిక చదువుతున్నట్టు ఈ కాలంలో లేదు.
నేను ఇది ఒక్కటే రోజు కాదు, ఆయన ఒక్క రోజు గురించి చెప్పిండు, కానీ నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా ఈ అంశంపై వీడియో చేద్దామని, కానీ టైం కలిసి రాలేదు. కానీ అది చూసిన తర్వాత నాకే చాలా బాధ అనిపించింది. అంత ఇంపార్టెంట్ న్యూస్ కూడా రాయలేని పరిస్థితుల్లో మన పత్రికలు, మన వార్తాపత్రికలు ఎంత దిగజారిపోయినాయి అనేది ఈ విషయం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అది చిన్న విషయం కాదు కదా ఎక్కడో రాయడానికి. ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించండి. మనము మొత్తం రాజకీయ నాయకుడి చేతుల్లో ప్రజలు, ప్రభుత్వము మొత్తం అందరం కీలి బొమ్మలమవుతున్నాం. వాళ్ళతో పాటు ప్రజల కోసం పోరాడాల్సిన పత్రిక కూడా కీలు బొమ్మలా మారిపోయిందని నేను ఉద్ఘాటించి మరీ చెప్తున్నా. వాళ్ళు యాడ్స్ వేసుకోవడానికే పత్రికలు అమ్ముతుంటే మనకెందుకు అమ్మడం ప్రజలకు? ఏదో పాంప్లెట్లు పంచినట్టు అందరికీ ఫ్రీగా పంచవచ్చు కదా. మరి అక్కడి నుంటే డబ్బులు వస్తున్నప్పుడు మనం చందాలు కట్టుకొని ప్రతి నెల పేపర్లు కొనుక్కునడం కంటే మనం మానేసుకున్నది బెటర్ ఏమో. మరి యాడ్స్ చూడడానికి పేపర్ కాదు కదా, సమాజ సేవ కోసం నిలబడాల్సింది పత్రిక, వార్తాపత్రిక. కానీ ఇప్పుడేమైపోయింది, రాజకీయ నాయకుడి చేతిలో కీలుబొమ్మలాగా వాళ్ళు చెప్పింది రాసుకుంటూ వాళ్ళు ఇచ్చింది తినుకుంటూ కూర్చుంటారు. వాస్తవానికి ఒకప్పుడు విలేకరులు కానీ పత్రికలు కానీ ఎంత నిబద్ధతతో పనిచేస్తుంటే మనం చెప్పలేము. ఈవెన్ ఒకప్పుడు ఈనాడు పేపర్లో ఏదైనా ప్రభుత్వం గురించి కానీ పడిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ అనే విధంగా ఉంటుంది. అలాంటి పత్రిక ఎలా తయారైందంటే ఓన్లీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం అన్నట్టు. ఇప్పుడు వాళ్ళకు సంపాదించుకున్నారు, సరిపోయింది అన్నట్టు. పాపులారిటీ వచ్చింది, మా పేపర్ ఎలాగో నడుస్తుంది, మేమేం రాసినా చూస్తారు అనే స్థితికి దిగజారిపోయినాయి వ్యాపార పత్రికలు. ఇంత ఘోరం అంటే నిజమైన వార్తలు రాయలేని దుస్థితికి చేరిన ఈ పేపర్లను ఏమనాలి? విలేకరులారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు ప్రభుత్వం కోసం కాదు, ప్రజల కోసం, ప్రజలకు నిజమైన వార్తలు అందించడం కోసం పనిచేస్తారు. మర్చిపోకండి. నేను చెప్పింది నచ్చినట్టయితే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి విషయం తెలవడానికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు నేను చెప్పింది ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.